Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అబ్బూరి వరప్రసాదరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి. వీరు తమకున్న విస్తీర్ణంలో బహుళ వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నారు. వీరు సాగు చేసే పంటలు దానివల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను ఖరీఫ్లో వచ్చేసి యాక్చువల్గా అండి ప్రత్తి, వరి, అలాగే కంది, పెసర, మినుము సాగు చేస్తానండి. మొక్కజొన్న కూడా సాగు చేస్తామండి. అంటే వర్షాధారాన్ని బట్టి మొక్కజొన్న కూడా సాగు చేయడం జరుగుతుంది. వరిలో వచ్చేసరికి మాకు దగ్గర దగ్గర వరి ఖర్చు 35,000 40,000 దాకా అవుద్దండి కౌలుతో కలుపుకొని. మనకు ఒక 55,000 60,000 రూపాయలు మనకి రావడం జరుగుతుంది. ఓ 15,000 రూపాయలు ఎకరానికి మనకి ఆదాయం వరి నుంచి మేము పొందుతున్నామండి. అలాగే పత్తి వచ్చేదానికండి మాకు యాక్చువల్గా 10 క్వింటాల నుంచి 14 క్వింటాల దాకా అవడం జరుగుతుందండి. దానికి ఏంటంటే మార్కెటింగ్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఖర్చులన్నీ కూడా పోను మాకు ఒక 20,000 రూపాయల ఆదాయం రావడం జరుగుతుంది. కంది, మినుము, పెసర అనేది కాలాన్ని బట్టి అప్పుడున్న వాతావరణ పరిస్థితులను బట్టి 2 బస్తాల 3 బస్తాలు అనేది రావడం జరుగుతుందండి. అలాగే మొక్కజొన్న విషయానికి వస్తే గత 5-6 ఏళ్ల నుంచి కూడా మాకు మొక్కజొన్న కాస్త తొలకర మొక్కజొన్న కొంచెం ఆదాయంగా కనపడుతుందండి. ఎందుకంటే మార్కెటింగ్ అది బాగుంది. ప్లస్ ఆ పండే పంట కూడా తొలకర పంట కూడా 20 నుంచి 25 బ్యాగులు అవడం జరుగుతుంది. తొలకర పంటలో మొక్కజొన్న కొంచెం ఖర్చు తక్కువ మూలాన మేము కొంచెం ఆదాయాన్ని తీసుకోవడం జరుగుతుందండి. అలాగే పుల్లశనగ ఉందండి. పుల్లశనగ వచ్చేసి మేము యాక్చువల్గా నవంబర్లో వేయడం జరుగుతుందండి. రెండో క్రాప్ రబీలో మెయిన్ వచ్చేసరికి మొక్కజొన్నను పుల్లశనగ. ఈ పుల్లశనగలో వచ్చేసరికి మాకు 10 నుంచి 12 క్వింటాలు పుల్లశనగలు పండుతున్నాయండి. కొంచెం పుల్లశనగకి మాకు ఖర్చు తక్కువ అండి. ఎందుకంటే మౌంటెడ్ స్ప్రేయర్స్ అవి వాడతాం కాబట్టి 3 బ్యాగులు ఎరువు వేస్తాం కాబట్టి దాంట్లో వచ్చేసరికి మాకు ఒక 20,000 రూపాయల ఆదాయం జరుగుతుంది. ప్లస్ మేము ఏకరేజ్ కూడా పుల్లశనగను ఎక్కువ వేయటానికి మిషనరీ కాబట్టి మిషనరీతో వాడుకోవడం వలన కాబట్టి మేము పుల్లశనగ అనేది సాగు చేయడం రైతు కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి రైతులు దాన్ని మేము కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఇక మొక్కజొన్న అనేది మేము జనరల్గా తప్ప వాటర్ ఎక్కడైతే మాకు పాసిబిలిటీ ఉందో కంపల్సరీగా మొక్కజొన్నకు మంచి మార్కెటింగ్ వాళ్ళ ప్రపంచ వైడ్గా కానివ్వండి, మన ఇండియా వైజ్గా కానివ్వండి, మొక్కజొన్నకి రేట్ అనేది యావరేజ్గా గవర్నమెంట్ ఇచ్చే రేటు కంటే కూడా కొంచెం అదనంగా మార్కెట్లో మనకి ఇదవుతుంది కాబట్టి మొక్కజొన్న మీద కూడా మేము ఎక్కువగా వెళ్ళటం జరుగుతుంది. మొక్కజొన్నకు ఒక్కోసారి ఆదాయం వచ్చేసరికి మినిమం 20 నుంచి 30 వేల రూపాయల ఆదాయం వస్తుందండి. ఈ రకంగా మేము సంవత్సరానికి వచ్చేసరికి నేను ఒక 15 నుంచి 20 లక్షల రూపాయలు నా వరకు నేను దగ్గర దగ్గర 120 ఎకరాలు 100 ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఉంటానండి. 2 ట్రాక్టర్లు ఉన్నాయి. 10 నుంచి 20 లక్షల వరకు ఆదాయాన్ని నేను సమకూర్చుకుంటున్నాను. ఈ రకంగా రైతులందరూ కూడా నీటిపారుదల ఉన్న చోట కానివ్వండి, లేకపోతే మెట్ట ప్రాంతాల్లో కానివ్వండి, ఆ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మీరు పంటలు వేసుకొని దాని నుంచి మీరు ఫలితాలను పొందగలుగుతారని నేను ఆశిస్తున్నాను.
బహుళ పంటల సాగుతో అధిక నికరాదాయం పొందవచ్చునని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.